ఫర్దర్ పోస్ట్ రాక వాళ్ళ టెంపుల్ మెంబర్ ఇవ్వడము, అది నాకు చాలా బాధాకరమైంది. కొన్ని పర్సనల్ విషయాల్లో కూడా చెప్పుకుంటే ఇప్పుడు చెప్పకూడదు, కానీ పర్సనల్ విషయాల్లో కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా నాకు సపోర్ట్ అయితే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మనసు మారి మొన్న రీసెంట్ కూడా సరే యాక్సిడెంట్లో పాపం లాస్యానంద గారు చిన్న వయసులో చనిపోయారు, అది బాధాకరమైన విషయం. కానీ మళ్ళీ ఇప్పటికి కూడా మేము సాయన్న గారిని అభిమానపడ్డాం, వాళ్ళ పిల్లలు కూడా అభిమానంగా మేము కష్టపడ్డాం, చేస్తున్నాం. ఆమె కూడా నివేదిత వస్తారని సంతోషం. మొన్న రీసెంట్గా రెగ్యులర్గా మేము అటెండ్ అవుతున్నాం ప్రోగ్రామ్స్కి. కొన్ని కొన్ని విషయాల్లో మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు, మేము అక్కడ ఆమె దగ్గరనే వెళ్తున్నాము. మన ఎంపీ గారు వస్తున్నారంటే వెళ్ళాము పార్క్కి. అదే రోజు మీటింగ్ ఉండి కేసీఆర్ గారు దగ్గర ఫామ్ హౌస్ మీటింగ్ ఉంది రా, మాకు ఆ విషయం కూడా చెప్పలేదు. ముఖ్యంగా మాకు అలా మాకేంటంటే ముఖ్య నేతలు అన్నారు. ముఖ్య నేతలు అన్నప్పుడు మేము ఇన్ని సంవత్సరాలు పనిచేసినప్పుడు మేము ముఖ్య నేతలు కాదు, అలాంటప్పుడు ఇంకా ఆ పార్టీలు ఎందుకు ఉండాలి అని నాకు నేను బాధపడి, నేను కాదు చాలామంది బాధపడరు. ఒక్కొక్కరికి కార్యకర్తలు పనిచేసిన వాళ్ళు విలువిస్తలేరు, గ్రూప్ రాజకీయం నడుస్తుంది. ఈ కంటోన్మెంట్లో ఎంతమంది ఇన్ఛార్జ్లు వచ్చినా ఈ బీఆర్ఎస్ పార్టీలో జరగాల్సినవి జరుగుతూనే ఉంటున్నవి. కంటోన్మెంట్ ప్రజల ఆశయంతో శ్రీ గణేష్ అన్న గారు 101% ఎవ్వరు ఎంతమంది వచ్చినా ఇవాళ ఒక్కొక్క లీడర్ ఆ పార్టీ పార్టీ నుంచి నేను వచ్చిన తర్వాత ఎంతమంది లీడర్లు జాయిన్ అవుతాను వస్తున్నారు. మీరు పిలవడం ఎవరు లేదు, వాళ్ళే గణేష్ అన్న కార్యక్రమం చూసి లీడర్లు వస్తున్నారు. మాకు చాలా సంతోషము. ఇలాంటి సేవ చేసే కార్యక్రమం చేసే వ్యక్తిని మనం గెలిపించుకుంటే మంచిదని చెప్తున్నారు రేపాల వెంకటేశ్వర్లు. Thank you. Cantonment ప్రజలందరికీ నేను కూడా సేవ చేసే భాగ్యం కలుగుతానని చెప్తున్నాను. ఆల్రెడీ మీకు తెలుసు రేపాల వెంకటేశ్వర్లు అంటే. అందరికీ నమస్కారం.
కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారు?
కాంగ్రెస్ పార్టీలో చేరడం ఎందుకంటే, కాంగ్రెస్ పార్టీ చేరడం అంటే ఇది కొన్ని సంవత్సరాల చరిత్ర.
హలో.
ఇందిరమ్మ ఇల్లు కానీ మన యొక్క చేసిన కాంగ్రెస్ పార్టీ యొక్క ఇవాళ ప్రజలలో ఎప్పుడో ఉండేది ఇందిరమ్మ అంటే గుర్తు. ఇవాళ మన యంగ్ అండ్ డైనమిక్ ఎప్పుడు చూసినా యాక్టివ్ ఉంటూ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, పీసీసీగా ఉండి కష్టపడి మళ్ళా గవర్నమెంట్ తీసుకొచ్చారంటే ఆయన కష్టం ఎంత ఉండాలి. ఆయన వచ్చిన రాగానే మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావడము ప్రజలందరికీ శుభం.
సార్ అని ఒక ఆయనతో మాట్లాడుతున్నా.
అది వచ్చిన తర్వాత అధికారం లేకున్నా గత కొన్ని సంవత్సరాల నుంచి శ్రీ గణేష్ అన్న ఫౌండేషన్ పెట్టి శ్రీ గణేష్ అన్న గారు ఆయన చేసిన సేవా కార్యక్రమం నేను కూడా చూశాను. చాలా వరకు ప్రజల మధ్యన ఎక్కడి ఇట్లా తిరుగుతున్నాం, మేము రెగ్యులర్ లీడర్ అన్నా మాకు మంచిగా చెప్పాలంటే నాకు ఎంత సాయం చేసిండు, మా పిల్లలకు దాదాపు కుటుంబం ఎంతో వేల కుటుంబాలకు నోటు పుస్తకాలు ఇచ్చాడు అని తల్లిదండ్రులు చెప్పి పెద్ద సంతోషంగా చెప్తున్నారు. అలాగే ఇంకా కూడా చూడండి, ఈ రోజున మహిళలు ఆర్థికంగా ఎంతోమంది ఉన్నారు బాధపడి, అటువంటి వాళ్ళు కుట్టి మిషన్లు ఇచ్చిందని మాకు వార్డు 7 కానీ వార్డు ఇట్లా వెళ్ళినాం, వార్డు 5 కూడా కొన్ని వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళినా ఫీడ్బ్యాక్ ఇస్తున్నాము కుట్టి మిషన్లు. కానీ దేవాలయాలు అభివృద్ధి చెందడం కూడా, దేవాలయం కూడా డెవలప్మెంట్.